నమస్తే and welcome to Hit TV. ఇటీవల రిలీజ్ అయిన 90s web series ఓ range లో దుమ్ము రేపింది. అంతేకాదు, ఆ సిరీస్ లో నటించిన యాక్టర్స్ కూడా ఓ రేంజ్ క్రేజ్ ని సంపాదించి పెట్టింది. ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది కూడా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లైఫ్ స్టోరీని కళ్లకు కట్టినట్టు చూపించారు. ఇకపోతే అందులో రోహన్ క్యారెక్టర్ గురించి ఓ వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. అయితే ఈ సిరీస్ లో రోహన్ వచ్చే ప్రతిసారి సంప్రదాయని సుప్పిని శుద్ధ పూసని అంటూ వచ్చే కామెడీ లిరిక్స్ వల్ల రోహన్ కి సూపర్ క్రేజ్ వచ్చింది. అంతేకాదు, తన నటనతో కూడా అందరినీ మెప్పించాడు. తన ఎక్స్ప్రెషన్స్ తో కడుపుబ్బా నవ్వులు తెప్పించాడు రోహన్. ఇక ఈ సిరీస్ సక్సెస్ తో రోహన్ రేంజ్ మారిపోయింది. తన ఇంటర్వ్యూల కోసం ఛానల్స్ క్యూ కట్టాయి. ప్రస్తుతం వరుస ఆఫర్లతో దూసుకుపోతున్న రోహన్ రెమ్యూనరేషన్ కూడా దండిగానే డిమాండ్ చేస్తున్నాడట. సీనియర్ ఆర్టిస్టుల లాగా రోజు లెక్కన రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడట. సీరియల్స్ చేసే టైంలో రోహన్ రోజుకు 2000 నుంచి 3000 రూపాయల రెమ్యూనరేషన్ తీసుకునేవాడట. ప్రస్తుతం ఒక్క రోజుకి 30,000కు పైగానే డిమాండ్ చేస్తున్నాడని టాక్. అంతేకాదు, రోహన్ ఫ్యామిలీ అంతా బెంగళూరులో సెటిల్ కావడంతో ఫ్లైట్ టికెట్లు, ఉండడానికి రూమ్ సపరేట్ అట. ఈ లెక్కన రోజుకి 50,000 వరకు రోహన్ తీసుకుంటున్నాడని అర్థమవుతుంది. ఇక ప్రస్తుతం రోహన్ 2 వెబ్ సిరీస్లు చేస్తూ బిజీగా ఉన్నాడు. వాటితో పాటు సినిమాలు, మలయాళ స్టార్ హీరో మమ్ముట్టితో కలిసి ఓ భారీ ప్రాజెక్ట్ కూడా చేస్తున్నాడు. పలు సీరియల్స్ లో, వెబ్ సిరీస్ లో నటించిన రోహన్ ఇప్పుడు సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు. నటనే కాదు, రోహన్ లో మరో స్పెషల్ టాలెంట్ ఉంది. మిమిక్రీ కూడా చేస్తాడట. ఇక వినయ్ విధేయ రామ చిత్రంలో రామ్ చరణ్ చిన్నప్పటి పాత్రలో మెప్పించాడు. కెరీర్ ప్రారంభంలో కళ్యాణ వైభోగమే సీరియల్లో చారు కేశవ పాత్రలో నటించి ప్రశంసలు అందుకున్నాడు. ఇప్పుడు ఏకంగా లక్షల్లో రెమ్యునరేషన్ తీసుకుంటూ హాట్ టాపిక్ అవుతున్నాడు రోహన్. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.